హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode eighty six. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమల విక్కీ రావడం అబ్జర్వ్ చేసి గబగబా క్యారియర్ సర్ది తీసుకువచ్చి విక్కీకి ఇచ్చింది. విక్కీ మొహం ఎర్రగా ఉండడం గమనించి, ఏంట్రా ఏమయ్యింది అడిగింది. ఏమీ లేదమ్మా. కళ్ళేంటిరా అంత ఎర్రగా ఉన్నాయి? కంట్లో ఏదో పడిందమ్మా. సరే ఇదిగో క్యారియర్ తీసుకువెళ్ళు, ఏదైనా తిను. ఉదయం నుంచి ఏమైనా తిన్నావా లేదా? నాన్న, తమ్ముడు, నందిని హాస్పిటల్ దగ్గరే ఉన్నారుట, ఇప్పుడే కాల్ చేశారు. వాళ్ళకి కూడా క్యారియర్ సర్దాను. సరే అమ్మా అంటూ ఒక్కసారి గుమ్మం వైపు చూశాడు, చిన్ని కనిపిస్తుందేమో అని. కానీ చిన్ని లోపలికి వెళ్ళింది గాని బయటికి రాలేదు. తనకి ఆన్సర్ చెప్పలేదు. పిచ్చెక్కిపోతోంది విక్కీకి. హాస్పిటల్కి వెళ్తానమ్మా అంటూ కార్ ఎక్కి స్టార్ట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఒక చేత్తో కార్ డ్రైవ్ చేస్తూ చిన్ని నెంబర్ డయల్ చేశాడు. చిన్ని రావడమే వాష్రూంలోకి వెళ్ళిపోయింది. షవర్ తిప్పి దారగా వస్తున్న నీళ్ల కింద నుంచుని జరిగింది మొత్తం ఆలోచిస్తోంది. కళ్ళ ముందు అంతా కదులాడుతోంది. తను ప్రెగ్నెంట్ అని తెలియడము, విశాలాక్షి నానా గొడవ చేయడము, ఈ విషయం విక్కీకి చెప్పాలి అని అనుకునే లోపే స్టెల్లా వచ్చి తనకి విక్కీకి ఇల్లీగల్ ఎఫైర్ ఉందని వీడియోస్, ఫొటోస్ చూపించి బెదిరించడము, స్టెల్లాకి తగిన బుద్ధి చెప్పి ఇంకొక్కసారి మా జీవితాల్లోకి వస్తే ఇంటర్నెట్లో నీ బాగోతం మొత్తం పెట్టి నీ పరువు తీస్తాను అని తానే ఎదురు తిరిగి బుద్ధి చెప్పడము, అదంతా చూసి చెప్పలేనంత బాధతో కృంగిపోవడము, తన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడము, అందరూ వేసే రకరకాల ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక తలదించుకోవడము, అమ్మలాగా చూసుకునే అమల మాట వినకపోవడం వల్లే తనకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని తనని తానే తిట్టుకోవడము, ఇలాంటి నిస్సహాయ పరిస్థితి తనకి తీసుకువచ్చిన విక్కీ మీద విపరీతమైన కోపం, మరొక అమ్మాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడు అన్న ఆలోచన మనసుని ముక్కలు చేస్తుంటే రాత్రులు నిద్ర పట్టక ఏడవడము, చెప్పలేని నరకయాతన అనుభవించడము, విక్కీ బెంగళూరు నుంచి రావడం, విషయం తెలుసుకుని తనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రయత్నించడము, విక్కీ వైపు చూస్తేనే ఏదో తెలియని ఇరిటేషన్, మోసం చేశాడు అన్న భావన, తనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడకపోవడం, గుమ్మం ముందే కూర్చుని విక్కీ తలుపు తీయి చిన్ని అని ఎంతలాగా రిక్వెస్ట్ చేసినా వినకపోవడం, విక్కీ ఎంత ప్రయత్నించినా తాను మాట్లాడకపోవడం, దూరంగా ఉండమని వార్నింగ్ ఇవ్వడం. అలివేలు భార్యాభర్తల మధ్య వంద గొడవలు, వంద మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఓర్పు పట్టి కాపురాన్ని నిలబెట్టుకోవాలి అంటూ బ్రెయిన్ వాష్ చెయ్యడము. విక్కీ తలకి బలమైన గాయం తగిలి విపరీతమైన జ్వరం రావడము. విక్కీకి ఒంట్లో బాలేదు అనగానే తన కోపం మొత్తం పోయి ఎక్కడా లేని జాలి, నిజంగా విక్కీ తప్పు లేదేమో అన్న ఆలోచన, మనసుని తరచి తరచి చూడడము, విక్కీతో ఇకపై రూడ్గా ఉండకూడదు, ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయాలి అని నిర్ణయించుకోవడము, అదే విక్కీతో చెప్పడము. చిన్ని నువ్వు నా రూమ్లోనే ఉండొచ్చు కదా అని విక్కీ రిక్వెస్ట్ చేయడము, నీతో నేను ఒకే రూమ్లో ఉండలేను విక్కీ అని మొహం మీదే చెప్పేసి ఏడుస్తూ తన రూమ్లోకి రావడము, తాను కాలేజ్కి వెళ్ళడము, దిలీప్ తిరిగి తన జీవితంలోకి రావడానికి ప్రయత్నించడము, అలివేలుకి హార్ట్ అటాక్, విశాలాక్షి ఎత్తుపొడుపులు, విక్కీ తన తప్పు లేదు అంటూ ప్రూఫ్ చూపించడము. నన్ను నమ్ము చిన్ని, నీ మౌనంతో నన్ను హింసించకు, ప్లీజ్, నువ్వు ఇలా ఉండకు, తట్టుకోలేకపోతున్నాను అంటూ విక్కీ మాట్లాడిన మాటలు అంతా రీల్ తిరిగినట్లు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే ఎంతసేపు షవర్ కింద నుంచుందో తనకే తెలియదు. చల్లటి నీళ్లతో ఒళ్ళంతా తడిసి ముద్దయ్యింది. ఏదో తెలియని రిలాక్సేషన్. విక్కీ తప్పులేదు అన్న నిజం తెలిసి ఎక్కడా లేని ప్రశాంతత, చెప్పలేనంత హాయిగా అనిపించింది. చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేసుకుంది. అప్పటికే చిన్ని ఇంటికి వచ్చి చాలాసేపు అవుతున్నా రూమ్లో నుంచి రాకపోవడంతో చిన్ని అంటూ అమల లోపలికి వచ్చింది. చిన్ని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి అద్దం ముందు కూర్చుని తన జుట్టు మొత్తం ఆరబెట్టుకుంటోంది. ఏంటి చిన్ని, ఇంత నైట్ తలస్నానం చేశావా? చిరాకుగా అనిపించింది అత్తయ్య, ఫ్రెష్గా ఉంటుందని చేశాను. సరే త్వరగా రా, ఇప్పటికే బాగా లేట్ అయ్యింది, మెడిసిన్స్ వేసుకోవాలి కదా, ఫైవ్ మినిట్స్లో వస్తాను అంటూ అమల బయటికి వెళ్ళింది. చిన్ని చక్కగా జుట్టంతా ఆరబెట్టుకుని లూజ్గా దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుని తనని తాను అద్దంలో చూసుకుని విక్కీ గురించి ఆలోచిస్తూ ఫోన్ తీసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, లో బ్యాటరీ. ఛార్జ్ పెట్టి డిన్నర్ చేయడానికి వెళ్ళింది. విక్కీ హాస్పిటల్కి చేరుకునేసరికి వినయ్, విద్యాధర్, నందిని ముగ్గురు హాస్పిటల్లోనే ఉన్నారు. క్యారియర్ తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చాడు విక్కీ. నానమ్మని లోపలికి వెళ్ళి చూసారా? లేదురా, ఎవ్వరినీ లోపలికి రానివ్వట్లేదు. గంట నుంచి బయటే కూర్చున్నాము. నువ్వేంటి అలా ఉన్నావు? అడిగాడు విద్యాధర్.
ఏమీ లేదు నాన్న, మనసంతా బాధగా అనిపిస్తోంది, అనీజీగా ఉంది. ఏంట్రా నానమ్మ గురించి ఆలోచిస్తున్నావా? పెద్ద వయసు కదా, ఇలాంటివన్నీ సహజం. అయినా ఆవిడికి ప్రమాదం లేదని డాక్టర్స్ చెప్తున్నారు, కంగారు పడకు. విక్కీ చిన్ని గురించి చెబుదామని అనుకున్నా సిచ్యువేషన్ కరెక్ట్ కాదని సైలెంట్గా ఉండిపోయాడు. సరే, నువ్వు ఇంక ఇంటికి వెళ్ళు, నేను తమ్ముడు హాస్పిటల్లో ఉంటాము. నాన్న, నందిని ఒకత్తి ఇంట్లో ఉంటుందా? లేదురా, అత్తయ్య వచ్చింది. అమ్మకి ఒంట్లో బాలేదని ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారు. ఎవరెవరు వచ్చారు? శ్రీను మావయ్య కూడా వచ్చాడా? వచ్చారు, ఇంట్లో ఉన్నారు. వాళ్ళమ్మ వాళ్ళతో కాసేపు కలిసి ఉంటుంది. అందుకనే నందినిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వినయ్ ఇక్కడే హాస్పిటల్లో ఉంటాము. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. పర్వాలేదు నాన్న, నేను ఇక్కడే ఉంటాను. ఒరేయ్, తలకి పెద్ద దెబ్బ తగిలింది. క్షణం ఖాళీ లేకుండా ఉదయం నుంచి నైట్ వరకు ఆఫీసులో సరిపోతుంది నీకు. తెల్లవారితే మళ్ళీ పరిగెత్తాలి. నా మాట విని ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, కొంచెం సీరియస్గా చెప్పాడు విద్యాధర్. మీకు కూడా ఆఫీసు ఉంటుంది కదా నాన్న. ఒరేయ్, నేను మీ తమ్ముడు ఒకరి కింద పనిచేస్తున్నాము. మాకు సెలవు కావాలంటే దొరుకుతుంది, కానీ నీకు అలా కాదు. పైగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఒక్కరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోయినా గొడవలు జరుగుతాయి. వర్కర్స్ అందరూ మళ్ళీ రివర్స్ అవుతారు. సో నా మాట విని నువ్వు వెళ్ళిపో, రెస్ట్ తీసుకో, సీరియస్గా చెప్పాడు విద్యాధర్. సరే నాన్న, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి. మావయ్య వచ్చారు అంటున్నారు, ఏదైనా గొడవలు జరగవచ్చు. అలాంటిది ఏదైనా జరిగితే నాకు వెంటనే ఇన్ఫామ్ చెయ్యండి, వస్తాను. సర్లేరా, ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరు గొడవ పడతారు? అలాంటివేమీ జరగవు, నువ్వు భయపడకు, వెళ్ళు, మేం చూసుకుంటాము. సరే నాన్న అంటూ వెంకట్ రిటర్న్ అవుతూ కార్ డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? నేను అంతలాగా రిక్వెస్ట్ చేస్తూ బాధపడుతూ మాట్లాడుతున్నా దానికి కొంచెం కూడా జాలి అనిపించలేదా? అలా ప్రవర్తిస్తోందేమిటి? మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేను మాట్లాడుతున్నా పట్టించుకోవట్లేదు. దాని ఉద్దేశం ఏమిటి? నేను నిజంగా తప్పుడు మనిషిని అనుకుంటుందా? లేకపోతే ఇంకా నా మీద నమ్మకం కుదరట్లేదా? నా మాటల కన్నా స్టెల్లా మాటలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు ఉంది. దాని మాటలను నమ్మింది, నన్ను నమ్మట్లేదు. ఆలోచించి ఆలోచించి వెంకట్ బుర్ర వేడెక్కిపోతోంది. సరాసరి బార్కి వెళ్ళి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి ఫుల్గా డ్రింక్ చేశాడు. తూగుతూ ఊగుతూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. చిన్ని డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్కి వచ్చింది. తన ఫోన్ ఛార్జ్ ఎక్కడంతో ఫోన్ ఆన్ చేసి విక్కీ మిస్డ్ కాల్స్ చూసింది.
ఏం మాట్లాడాలి? ఇన్ని రోజులు అవాయిడ్ చేశాను, అసహ్యించుకున్నాను, తిట్టాను. మన మధ్య ఫ్రెండ్షిప్ తప్ప ఏమీ లేదు అంటూ చాలా రూడ్గా మాట్లాడాను. ఇప్పుడు ఏమని మాట్లాడను? తను ప్రూఫ్ చూపించగానే ప్రేమ పొంగుకొచ్చింది అనుకుంటాడా? ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. చిన్ని విక్కీకి కాల్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగానే అమల రూమ్లోకి వచ్చింది. చిన్ని, ఈ ఒక్కరోజు నువ్వు సింగిల్గా నిద్రపోగలవా? ఏమైందత్తయ్యా, ఇంటికి వెళ్తున్నారా? ఇంటికి ఎలాగో వెళ్ళాలి, తెల్లవారగానే ఇంటికి వెళ్తాను. ఈ మధ్య అస్సలు స్వప్నని పట్టించుకోవట్లేదు. చదువులో బాగా వెనకబడింది. చాలా పెండింగ్ వర్క్ ఉంది. ప్రిన్సిపల్ నుంచి కాల్ వచ్చింది. ఈ ఒక్కరోజు కొంచెం తనపై శ్రద్ధ తీసుకుంటే ఆ పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. It's okay అత్తయ్య, మరేం పర్వాలేదు, మీరు వెళ్ళండి, నేను నిద్రపోతాను. సరే అమ్మా, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అంటూ అమల స్వప్న గదిలోకి వెళ్ళి తనకి స్టడీస్లో హెల్ప్ చేస్తోంది. చిన్ని విక్కీకి కాల్ చేస్తూ, లిఫ్ట్ చేస్తే ఏం మాట్లాడాలి? సారీ చెప్పాలా, లేకపోతే నార్మల్గా మాట్లాడితే చాలా అనుకుంటూ గోర్లు కొరుక్కుంటూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతోంది. విక్కీ డ్రింక్ చేసిన మత్తులో కార్ డ్రైవ్ చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. స్పీడ్ లిమిట్ క్రాస్ చేసి ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తున్న కార్ని అబ్జర్వ్ చేసి కాప్స్ ఆపడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే ఫుల్గా డ్రింక్ చేసి మత్తులో ఉన్న విక్కీ ఎవ్వరినీ గమనించే పరిస్థితుల్లో లేడు. కార్ బ్రేక్ వేయకుండా ముందుకు డ్రైవ్ చేస్తున్నాడు. వెంటనే కాప్స్ అలర్ట్ అయ్యి వెంకట్ డ్రైవ్ చేస్తున్న కార్ని ఓవర్టేక్ చేసి ఆపారు. వెంకట్ సడన్ బ్రేక్ వేసి, ఏరా చావాలని ఉందా అంటూ పోలీసులనే క్వశ్చన్ చేస్తున్నాడు. కారు దిగరా ముందు నువ్వు అరిచాడు పోలీస్ ఆఫీసర్. వెంకట్ కాలర్ పట్టుకుని కిందకి దింపాడు. వెంకట్ దగ్గర గుప్పుమని ఆల్కహాల్ వాసన. చెక్ చేయకుండానే వాళ్ళు నిర్ధారణకి వచ్చేశారు వెంకట్ ఫుల్గా డ్రింక్ చేశాడని. ఆ ఆఫీసర్ విక్కీ వైపు కోపంగా చూస్తూ, ఏంట్రా అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు, నీ డీటెయిల్స్ చెప్పు అరిచాడు. కానీ విక్కీ ఎంతగా తాగాడు అంటే వాళ్ళకి సరిగ్గా సమాధానం కూడా చెప్పట్లేదు. హే వదలండి అంటూ వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ మత్తు మత్తుగా వాగుతున్నాడు. ఒరేయ్, ఒళ్ళు బలిసిందా? తాగి డ్రైవ్ చేస్తున్నావు. కాప్స్ కనిపించినా బ్రేక్ వేయాలని తెలియట్లేదా? ఓవర్టేక్ చేసి మరీ ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు. యాక్సిడెంట్ అయ్యి చావాలని ఉందా? కారు చూస్తుంటే బాగా బలిసిన వాడివని తెలుస్తోంది. నీ డీటెయిల్స్ చెప్పు గదమాయించి అడుగుతున్నారు పోలీసులు. కొట్టినంత పని చేస్తున్నారు. ఓకే ఓకే కూల్ ఆఫీసర్, నా డీటెయిల్స్ చెప్పాలి అంతే కదా? నా పేరు వెంకట్, నా భార్య పేరు శ్రద్ధ. అది అదుందే నా చుట్టూ ప్రేమ ప్రేమ అంటూ తిరిగి వద్దే బాబు అంటున్నా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు. నేనిప్పుడు దాని దృష్టిలో క్యారెక్టర్లెస్ ఫెలోని, వేస్ట్ గాడిని, చీటర్ని. ఇప్పుడు మాకు పెళ్ళైనా కానట్లే, మేమిద్దరం ఫ్రెండ్స్టా. సారీ సారీ అని వంద సార్లు చెప్పినా అది నా మొహం కూడా చూడట్లేదు. అంత చీప్ క్యారెక్టరా నాది? నా మొహం చూస్తుంటే క్యారెక్టర్ లేని వాడిలాగా కనిపిస్తున్నానా అంటూ మత్తులో ఏదేదో వాగుతూ తూలుతూ మాట్లాడుతున్నాడు. ఆ ఆఫీసర్కి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది. చిన్ని ఫోన్ పదే పదే మోగుతూనే ఉండడంతో ఆ సౌండ్ విని కారులో ఆ ఫోన్ ఎక్కడ ఉందో వెతికి ఆఫీసర్ లిఫ్ట్ చేశాడు. హలో అన్న ఆఫీసర్ వాయిస్ విని చిన్నికి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. నెంబర్ తప్పుగా డయల్ చేశానేమో అని చెక్ చేసుకుంది. అదేంటి, విక్కీ నెంబరే కదా, ఎవరు మాట్లాడుతున్నారు? ఆలోచిస్తూనే మీరెవరు అడిగింది చిన్ని. నేను ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్ని అంటూ జరిగింది మొత్తం చాలా క్లియర్గా అర్థమయ్యేటట్లు చిన్నితో చెప్పాడు. Sir, Shraddha group of industry C E O అతను. ఈ విషయాన్ని పెద్దది చెయ్యొద్దు, లీవ్ it sir, వదిలేయండి. నేను మీకు పెనాల్టీ పే చేస్తాను రిక్వెస్ట్గా అడిగింది. ఓహో, ముందే అనుకున్నాను మేడం ఇతను పెద్ద సౌండ్ పార్టీ అని. అయినా అంత ఈజీగా ఎలా వదిలేస్తాము? ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేశాడు. అర్ధరాత్రి డ్రింక్ చేసి ఓవర్ స్పీడ్గా వెళ్తున్నాడు. సార్, నన్నేం చేయమంటారు? ఈ విషయాన్ని పెద్దది చేయకండి. అతనిని మీరు కస్టడీలోకి తీసుకుంటే తెల్లవారేసరికి ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. మా కంపెనీకి చాలా బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. వద్దు సార్, అలా చేయకండి చాలా రిక్వెస్ట్గా అడిగింది. సరే అమ్మా, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఆలోచిస్తాను. కస్టడీలోకి తీసుకోకపోయినా కేసు అయితే రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ రాయక తప్పదు. ఇప్పుడు ఇతను ఉన్న పరిస్థితుల్లో ఇతనికి కార్ సరెండర్ చెయ్యము. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత ఎక్కువగా డ్రింక్ చేశాడు. మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇతనిని వదిలితే ఇతనికే కాదు, ఇతని వల్ల మరొకరి ప్రాణాలు కూడా పోవచ్చు. ఎవరో ఒకరు వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఇతనిని తీసుకువెళ్ళండి చెప్పాడు ఆఫీసర్ చాలా సీరియస్గా. ఓ గాడ్ అని మనసులో అనుకుంటూ, సార్ ఇప్పుడు మీరు ఉన్న లొకేషన్ నాకు చెప్పండి, నేను అక్కడికి వస్తాను అంది చిన్ని. ఆఫీసర్ లొకేషన్ చెప్పగానే కార్ కీస్ తీసుకుని ఒక్క నిమిషం ఆలోచించింది. అమలకి సిచ్యువేషన్ చెబుదామా వద్దా అని. మళ్ళీ కంగారు పడతారని అనుకుంటూ చెప్పకుండానే బయలుదేరింది.
చిన్ని కార్ స్టార్ట్ చేయగానే వాచ్మ్యాన్ తలుపు తీశాడు. విక్కీ ఉన్న లొకేషన్కి థర్టీ మినిట్స్లో చేరుకుంది చిన్ని. నలుగురు ఆఫీసర్స్ ఉన్నారక్కడ. నిర్మానుష్యమైన ప్రదేశం. వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ అయినా తను ఒకతే సింగిల్గా రావడంతో ఏదో తెలియని భయం, కంగారు. ఇలా ఒక్కదాన్ని రాకుండా ఉండాల్సిందేమో అని తనలో తానే అనుకుంటూ తన భయాన్ని మాత్రం బయటికి కనిపించనివ్వకుండా ధైర్యంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ, సార్ ఏవో ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అన్నారు కదా, కంప్లీట్ చేస్తే మేం వెళ్తాము అంది చిన్ని తనకు పడుతున్న చిరుచెమటలను తుడుచుకుంటూ భయం భయంగా ఆ ఆఫీసర్స్ వైపు చూస్తూ. పాలరాతి బొమ్మలాగా మిలమిలా మెరిసిపోతున్న చిన్ని వైపు వాళ్ళల్లో ఇద్దరు ఆఫీసర్స్ ఆశగా చూస్తున్నారు. అది గమనించి వాళ్ళ పై ఆఫీసర్, ఏంటి అలా చూస్తున్నారు? పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి. హై సొసైటీ పిల్ల, తేడా వస్తే ట్రాన్స్ఫర్ అయిపోతారు, లేకపోతే జాబు పోవచ్చు. కానీ ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది కదా సార్. అందంగా ఉన్న ప్రతిదీ సొంతమవ్వాలనుకోవడం అత్యాశ అవుతుంది. కంట్రోల్ your self అంటూ హెచ్చరించి చిన్ని చేత సిగ్నేచర్ చేయించుకుని అర్ధరాత్రి ఫుల్గా డ్రింక్ చేసి పోలీసులను పరుగులు పెట్టించినందుకు, మీ పేరు బయటికి రాకుండా ఉండేందుకు ఎంతో కొంత ఇచ్చి వెళ్ళండి మేడం అన్నాడు ఆ ఆఫీసర్. చిన్ని ఆలోచించి ఒక ట్వంటీ థౌజండ్ తీసిచ్చింది. ఓకే మేడం, ఇప్పటికిది చాలు అంటూ చిన్ని ఇచ్చిన అమౌంట్ తీసుకుని కింద నుంచి పై వరకు అదోలాగా చూస్తున్నాడు. చిన్నీకి వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలు తేడాగా అనిపిస్తున్నాయి. విక్కీ మీద విపరీతమైన కోపం వస్తోంది. మత్తులో ఉన్న విక్కీని లేపి భుజం మీద చెయ్యి వేసుకుని అతి కష్టం మీద అడుగులు వేస్తోంది. బరువును మెయింటైన్ చేయలేక కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏడుపొస్తోంది. కారులో కూర్చోపెట్టడం తన వల్ల కావట్లేదు. Can you help ma'am అంటూ విక్కీ మరొక చేతిని తన భుజం మీద వేసుకుని తన చేతిని చివరి వరకు చాపి చిన్ని మెడకి టచ్ చేస్తూ కనురెప్పలు ఎగరేసి అదోలాగా నవ్వుతున్నాడు ఆ ఆఫీసర్. చిన్నీకి అతని ప్రవర్తనతో వెన్నులో వణుకు పుట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో తలదించుకుని వెళ్ళడమే తనకి మంచిదనిపించింది. చుట్టూ కనుచూపు మేరల్లో ఎవరూ కనిపించట్లేదు. ఇంత స్టేటస్, డబ్బు అన్నీ ఉన్నా తన పరిస్థితే ఇలా ఉంటే ఒక నార్మల్ అమ్మాయి పరిస్థితి ఏమిటి అని తలుచుకుంటేనే చాలా భయంగా అనిపించింది తనకి. మారు మాట్లాడకుండా అతని సహాయంతో విక్కీని కారులో కూర్చోపెట్టి అతను ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే వినకుండా తాను కారులో కూర్చుని మిర్రర్స్ క్లోజ్ చేసి కార్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తోంది. తన ఇంటెన్షన్ అర్థమయ్యి చిన్ని అలా ప్రవర్తిస్తోందని అబ్జర్వ్ చేసిన ఆ పోలీస్ ఆఫీసర్ మిర్రర్లో నుంచి చిన్ని వైపు అదొక రకంగా చూస్తూ వెకిలిగా నవ్వుతున్నాడు. అలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్న చిన్నీకి చెప్పలేనంత కోపం వస్తోంది. కారు కాస్త దూరం తీసుకువెళ్ళి పక్కకు ఆపి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని విక్కీ ఫేస్పై నీళ్లు పోసింది. విక్కీ, విక్కీ లే కుదుపుతోంది. అంటున్నాడు గాని స్పృహ లేదు. చేతులతో కొడుతోంది. చిన్నగా కళ్ళు తెరిచాడు. చిన్ని, నువ్వేనా? ఇది నిజమేనా కలా? కళ్ళు తెరిస్తే మాయమైపోతావు కదా. ఇలాగే ఉంటాను. ఈ మత్తులో నువ్వు నా పక్కనే ఉన్నట్లు అనిపిస్తోంది. నువ్వు నా పక్కనే ఉంటే నాకు బాగుంటుంది చిన్ని. విక్కీ చెప్పేది వింటూ స్టాచ్యూలాగా ఉండిపోయింది చిన్ని. తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. నేను ఏ తప్పు చెయ్యలేదే, తప్పుడు మనిషిని కాదు. ఎందుకే ఎందుకు అసహ్యించుకుంటున్నావు నన్ను? ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు? ఆ రాక్షసి మాటలు విని నన్ను అనుమానించడం కరెక్ట్ కాదు. నన్ను నమ్ము. I love you చిన్ని. నువ్వంటే నాకు చాలా ఇష్టం. దూరం పెడుతుంటే తట్టుకోలేకపోతున్నానే, పిచ్చెక్కుతోంది, మనసంతా బాధగా అయిపోతోంది. మత్తులో వాగుతూనే ఉన్నాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.